ఆహా, ఆడ ధర్నా చేసిరమ్మా.
ఏడా?
మన ఏమంటారు, ఎంఆర్ ఆఫీస్ కాడ.
అవునా? కాంగ్రెసా?
ఇది మాట్లాడు.
ఫోన్ అంతా సరే మళ్ళీ.
तो भैया आपको वीडियो करो ना, अरे.
ఇది
ఇలా అన్నీ.
ఒక్క నిమిషం మాకు అని చెప్పి నాకు తీసేస్తారు, అది వీడియో పోతుంది అన్న. ఎస్కేఎస్ అంటే మామూలు ఇది కాదు. ఏదైతే దేశవ్యాప్తంగా నీట్ ఎగ్జామ్ జరిగిందో, నీట్ పరీక్షలో దేశవ్యాప్తంగా రాసినటువంటి విద్యార్థులకు తీవ్రమైన అన్యాయం జరిగింది. కాబట్టి ఏదైతే నీట్ ఎగ్జామ్ ఉందో ఆ పరీక్ష ఫలితాలను, అదేవిధంగా పరీక్షను పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే చాలామంది విద్యార్థులు అనేక రోజులుగా కష్టపడి వాళ్ళ జీవితం మొత్తం కూడా వాళ్ళ లక్ష్యం అంతా ఆ నీట్ వైపుగా వాళ్ళు చూసిరు. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక నిర్లక్ష్యంతోనే, కేంద్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరి వల్లనే ఈరోజు లీక్ అయ్యి ఈరోజు వాళ్ళే కావాలని లీక్ చేసి దేశవ్యాప్తంగా విద్యార్థుల జీవితాలతోనే చెలగాట మాడినటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని బహిరంగ క్షమాపణ చెప్పి నీట్ ఎగ్జామ్లను ఏదైతే ఉందో జరిగిందో ఆ ఎగ్జామ్ను పూర్తిగా రద్దు చేయాలి. అదేవిధంగా కేంద్ర మంత్రి ధర్మేందర్ ప్రతాప్ ఎవరైతే ఉన్నారో ఆయన ఖచ్చితంగా రాజీనామా చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం నైతిక బాధ్యత వహించి విద్యార్థులకు క్షమాపణ చెప్పి ఆ పరీక్షలను మళ్ళీ నిర్వహించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే ఏదైతే నెట్ ఎగ్జామ్ జరిగిందో ఆ ఎగ్జామ్లో అవకతవకలు జరిగినాయని చెప్పేసి బయట ప్రపంచం మొత్తం కూడా తేలిపోయింది. బయట లీకులు వచ్చినాయి, ఫోన్లలో పేలిపోయింది, ఎగ్జామ్ పేపర్ ముందే లీక్ అయిపోయిందని తెలిసిపోయింది. దేశవ్యాప్తంగా అట్లా చేస్తున్నారని చెప్పేసి ఈరోజు వాళ్ళు నిరసన చేయడంతో బయట ఈరోజు మాకు ఏడమ్మ బండారం బయటపడుతుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వము ఆ ఎగ్జామ్ రద్దు చేసింది. మరి అదే నీట్ ఎగ్జామ్ ఇంత అవకతవకలు దేశం మొత్తం పెద్ద పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినాయి. అదే బీహార్ రాష్ట్రంలో, హర్యానాలో జరిగినా కానీ ప్రభుత్వం వాళ్ళదే ఉన్నటువంటి ప్రభుత్వం కనీసం దాని మీద విచారణ లేదు. అదేవిధంగా దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఈరోజు మళ్ళీ మేము ఏం చేయలేమని చెప్పేసి ఈరోజు మాట్లాడుతున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఈరోజు ఒకటే తెలియజేస్తా ఉన్న విద్యార్థుల పక్షాన రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఆదేశాల ప్రకారం ఖచ్చితంగా విద్యార్థుల కోసం 100% ఉద్యమం చేస్తామని చెప్పేసి అన్నారు. ఖచ్చితంగా నీట్ ఏదైతే జరిగిందో అవకతవకలు దాని మీద పూర్తిగా విచారణ చేసి సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితోని విచారణ చేసి కేంద్ర మంత్రి బాధ్యత వహించి రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.